హలో,
హలో మార్క్ బాబు గారు, ప్రైజ్ లార్డ్ అండి. గుంటూరు అగాపే సంఘం నుంచి రాజేంద్ర అని మాట్లాడుతున్నాను.
ప్రైజ్ లార్డ్ అండి రాజేంద్ర గారు. మీ ప్రశ్న ఏంటి ఓఫీర్ సార్తో పంచుకోండి.
సార్ అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
బాబు ప్రైజ్ లార్డ్ నాయన.
అయ్యగారు, మార్కు సువార్త 9వ అధ్యాయం,
ఎస్, చదువు నేను
మార్కు సువార్త 9వ అధ్యాయం 25వ వచనం అయ్యగారు.
20
5.
చదవండి, ఏముందో.
జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మూగవైన చెవిటి దయ్యమా, వానిని వదిలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను.
అయితే అయ్యగారు, ఇప్పుడు పడిపోయిన దేవదూతల్లో కూడా ఇట్లా వికలాంగులు, హ్యాండిక్యాప్డ్స్ లాగా ఉంటారు అయ్యగారు, అది ఏంటో నాకు డౌట్.
<laughs> ఆ దేవదూత చెవిటి దూత మూగదూత అని కాదు,
అయ్యగారు
మూగతనము కలిగించే దురాత్మ, చెవిటితనము కలిగించే దురాత్మ అది.
ఓకే ఓకే అయ్యగారు.
వాళ్ళందరూ వికలాంగులేం కాదు, వాళ్ళకి చెవులు కళ్ళు అన్ని నోరు బాగానే ఉంటాయి.
అంటే మనుషుల్లో ఉన్నట్టుగానే వాళ్ళకు కూడా ఏమన్నా లోపాలు ఉంటాయి ఏమన్నా నడవలో?
లేదు లేదు, అంగవైకల్యము కలిగించడం వాటికి సరదా అన్నమాట. ఒకసారి నడుము వంగిపోయిన స్త్రీని చూసి అంటాడు, బలహీనపరచు దయ్యం పట్టింది ఆమెకని.
ఓకే ఓకే అయ్యగారు.
ఆ దయ్యం బలహీనంగా ఏం లేదు, కానీ మనకు బలహీనత కలిగించాలని దానికి సరదా.
ఓకే ఓకే అయ్యగారు.
అలాగా. రైట్,
ఓకే, thank you అండి.
God bless.